నిజమైన నిజమైన ఐశ్వర్యం అంటే అలసిపోయి భర్త ఇంటికి వచ్చితే ఎదురెళ్ళి సేద తీర్చడానికి నీళ్లు చేతిలో పెడుతుంది చూడు, అలాంటి భార్యను పొందుంటాడు చూడు, అతను నిజమైన ఐశ్వర్యవంతుడు. చెప్పిన మాట వినే పిల్లలు ఉంటారు చూడు, వాళ్ళు ఐశ్వర్యవంతులు. ఏమి తిన్నా అరిగించుకునే శక్తి ఉంటుంది చూడు, వాళ్ళు ఐశ్వర్యవంతులు. ఏ అనారోగ్యం లేకుండా ఆరోగ్యంగా ఉంటారు చూడు, వాళ్ళు ఐశ్వర్యవంతులు. నీకు కష్టం వచ్చినప్పుడు నిన్ను ఆదుకునే ఒక ఆత్మీయుడు అంటే ఒక ఫ్రెండ్ ఉంటాడు చూడు, ఆ ఫ్రెండ్ని కలిగిన వాడు ఆత్మీయుడు. అమ్మ చేతి గోరు ముద్ద ఉంటుంది చూడు, ఆ గోరు ముద్దలు తినే అవకాశం ఉంటుంది చూడు, ఆ అనుభవం అప్పుడప్పుడు ఆ తల్లి పక్కన తండ్రి పక్కన ఉండే అవకాశం ఉంటుంది చూడు, అది ఐశ్వర్యం. ఎంత ఐశ్వర్యం ఉన్నా తినడానికి లేకుండా ఐశ్వర్యం కాదు అది. ఎంత డబ్బు సంపద ఉన్నా కోరుకున్నది తినలేరు. ఇది తినకూడదు, అది తినకూడదు, అన్ని కండిషన్స్ అన్నమాట. పడుకుంటే నిద్ర రాదు. ఇప్పుడు ఆ డబ్బుతో కొనలే.